మీరు ఒకసారి ఈ వీడియో వినండి.
రెండో ఎక్స్పాన్షన్ 210 అయిపోయింది. మూడో ఎక్స్పాన్షన్ కూడా 210 మెగావాట్తో జరుగుతుంది. కానీ తెలంగాణలో రామగుండంలో ఆ పక్కనే కిలోమీటర్ దూరంలో కనుచూపు మేరలో నీళ్లుంటాయి, బొగ్గుంటాయి. కానీ ఆర్ఎన్పి రోడ్డు.
అంటే హరీష్ రావు అనేటోడు ఎంత దొంగ అంటే మీకు ఈ వీడియో చూసిన తర్వాత అర్థం కావాలి. గౌరవ కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే దొంగ హరీష్ రావు రామగుండంలో పవర్ ప్రాజెక్టు నెలకొల్పాలి, మీరు ఇతర ప్రాంతాలలో నెలకొల్పుతా ఉన్నారు, మా దగ్గర బొగ్గు ఉన్నది, నీళ్లున్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోసిన హరీష్ రావు ఈ రోజు రామగుండంలో పవర్ ప్రాజెక్టును గౌరవ MLA రాజ్ ఠాకూర్ గారు తీసుకొచ్చి ఇక్కడ పేద ప్రజలందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి పవర్ ప్రాజెక్టును తీసుకొస్తే ఆ రోజు అసెంబ్లీలోనేమో రామగుండానికి పవర్ ప్రాజెక్టు కావాలంటావు, ఈ రోజేమో వేల కోట్ల రూపాయల దోపిడికి మళ్ళీ తెరదీసినట్టు. అంటే నువ్వే రెండు నాలుకల ధోరణితోటి మాట్లాడితే అసలు నీకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నాం. రామగుండాన్ని పూర్తిగా బొందలగడ్డగా మార్చిన చరిత్ర ఈ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మాత్రమే చెందుతుంది. కానీ ఈరోజు మళ్ళీ అబద్ధాలు మూటగట్టుకొని మళ్ళీ రామగుండానికి ఈ పవర్ ప్రాజెక్టు ఇవ్వద్దు అనేది వీళ్ళు ఇక్కడ కొత్త ప్రతిపాదన తీసుకొస్తా ఉన్నారు. ఇలాంటి దొంగల మాటలు ప్రజలు నమ్మకండి. ఇలాంటి టీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ ఇళ్లలోకి వస్తే మీరే బుద్ధి చెప్పవలసిందిగా రామగుండం ప్రజలను కోరుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ అధికారంలో ఉంటే ఒక మాట, ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట, మళ్ళీ అడ్డుపుల్లలు వేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్న ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులకు తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే, ఇలాంటి అబద్ధాలను ప్రచారం చేయాలనుకుంటే ప్రజలు ఇప్పుడే బుద్ధి చెప్పిర్రు. మళ్ళీ కూడా మీ తోలు తీసేటందుకు రామగుండం ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి హరీష్ రావు అండ్ టీంకు హెచ్చరిస్తా ఉన్నాం.